మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you sir.
Premikudu ఈరోజు ఫంక్షన్ ఎంత కళకళలాడుతుందంటే స్టేజీ కూడా చూడండి, అతిరథ మహారాజులందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ముందు కూర్చుంటే కూడా లంచ్ టైం అయినా కూడా ఈ సినిమాని గురించి వినటానికి కానీ అలాంటి సాంగ్స్ చూసినప్పుడు అసలు నేను అప్పుడు ఇండస్ట్రీకే రాలేదు. చాలా గొప్పగా, అంటే నేను పెద్ద స్క్రీన్ మీద ఈ సినిమాని చూడలేదు ఇంతకుముందు. చాలా గొప్పగా సాంగ్స్ అది దాని గురించి ఇక నేను చెప్పేదేముంది, చాలా గొప్ప సినిమా. అయితే ఇండస్ట్రీలోకి మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ జనరేషన్లో మార్పుల ప్రకారం ఈ సినిమా టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చినాయి. అసలు గొప్ప మార్పు ఏంటంటే ఈ రీ రిలీజులు ఉంటాయని చెప్పి అసలు ఎవరు ఊహించలేదు. అలాంటిది ఇప్పుడు రీ రిలీజులు వచ్చినాక కొన్ని సినిమాలు మంచి విజయవంతమైన సినిమాలు ఆడి ఈ కొన్న వాళ్ళకి చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారు ప్రొడ్యూసర్సు. అలాంటి ఈ రీ రిలీజ్ ప్రక్రియలో ఈ సినిమా అన్నిటినీ మించి పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా ఇది సినిమా అని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే ఈ సినిమా సాంగ్స్ ఏంటి, అసలు ఈ సినిమా అద్భుతంగా చిత్రీకరించిన సినిమా ఇది. మేడం గారి సెలక్షన్ చాలా బాగుంది. ఈ సినిమా గొప్ప సినిమా అయ్యి ఆమెకి గొప్ప లాభాలు తెచ్చిపెట్టింది. ఈ ఓటీటీలు ఇవి ఇన్ని మార్పులు చూసిన ఇండస్ట్రీ రీ రిలీజ్ అనేది ఎవరు మాలాంటి వాళ్ళం కనిపెట్టలేకపోయాము అప్పుడు. అందుకే మేము సినిమాలన్నీ అమ్మేసుకున్నాం చాలా. ఇప్పుడు మా సినిమాలు కూడా ఒకటి రెండు సినిమాలు అడుగుతున్నారు, పిల్ల జమీందారు, మిస్టర్ నోకియా ఇవి రిలీజ్ చేస్తాం. చాలా హ్యాపీగా ఉంది. ఎంతో కొంత ప్రొడ్యూసర్కి ఇది ఒక హెల్ప్గా అవుతుంది. అలాగే కొన్న వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్స్తో ఆడియన్స్ ఈ గొప్ప సినిమాలని మళ్ళా థియేటర్లో చూస్తానికి ఇష్టపడుతున్నారంటే నిజంగా చాలా సంతోషం. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయ్యి మరలా మేడం గారు చాలా హ్యాపీగా ఉండాలి, మంచి విజయవంతం అవుతుందని ఆశిస్తూ నేను సెలవు తీసుకున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పుకుంటూ.
ఉన్నటువంటి అతిరథ మహారథులు, నిష్ణాతులు వారి వారి శాఖల్లో ఇక్కడ ఈరోజు నేనెందుకు వచ్చానని ప్రశ్నించుకుంటే ఎక్కడో ఏదో అవినాభావ సంబంధం ఉంటేనే మనం జీవితంలో ఏదైనా సాధించుకుంటాం, అందులో పార్టిసిపేట్ అవుతాం. ఇక్కడ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు నేను యాక్టర్ని కాదు. ఈ సినిమా రిలీజు డైరెక్టర్ శంకర్ గారు చేశారు కాబట్టి శంకర్ గారితో నేను రోబోలో పనిచేశాను. ఆ అవినాభావ సంబంధమే నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందని ప్రగాఢంగా నమ్ముతున్నాను. అదేవిధంగా మా ఎన్సైక్లోపీడియా Google of Telugu film industry Prasanna గారు. గూగుల్లో ఏదైనా మీరు అడిగితే 10 ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ కూడా అంతే, 10 ఆప్షన్స్ ఇస్తాడు, మీరు ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ తీసుకోండి అంటాడు. సో ఇది ఈరోజు రామ్ సత్యనారాయణ గారు, వెంకట్ గారు, శివ గారు, మరి అదేవిధంగా శోభారాణి గారు, ఆమె మాటలోనే శోభ ఉంది. వారి అడ్వైజ్లో మరి మురళీధర్ రెడ్డి గారు అండ్ రమణ గారు డెఫినెట్గా అందరూ ఓల్డ్ మూవీ అంటున్నారు, కానీ నేను గోల్డ్ మూవీ అంటున్నాను. ఇది గోల్డ్ మూవీ. ఖచ్చితంగా శంకర్ గారు 30 ఏళ్ల తర్వాత ఇది రీ రిలీజ్ అవుతుంది అని చెప్పే ఆయన అంత గొప్పగా సినిమా తీశాడా, ఇంకో 30 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ రీ రిలీజ్ చేయొచ్చు, ఎందుకంటే అప్పటి వరకు కొత్త టెక్నాలజీ వస్తుంది. కాబట్టి ఇది గొప్ప సినిమా అని నేను చెప్పట్లేదు, అది గొప్ప సినిమా కాబట్టే మనందరం ఇంతమంది మరి ఆమె డబ్బులు వెచ్చించి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఈ సినిమా తీసుకొని మళ్ళీ రీ రిలీజ్ చేయటం అంటే మామూలు మాట కాదు. ఆమె ఆలోచనకి ఒక విమెన్ అయి ఉండి ఈరోజు విమెన్ ఎంపవర్మెంట్ అనేది ఏ విధంగానైతే దేశంలో మోడీ గారి నాయకత్వంలో మారుమోగుతుందో దానికి నిలువెత్తు నిదర్శనం మరి శోభారాణి గారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ మరియు చిత్ర బృందానికి, టెక్నీషియన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.
Premikudu re release కార్యక్రమానికి చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ప్రేమికుడు మూవీ దాదాపు 30 ఇయర్స్ అయింది. 30 ఇయర్స్ అయినా కానీ ఈ రోజుకు అది ఎవర్ గ్రీన్ సినిమా. యూత్కు ఎప్పుడైనా ఈ టైంలో కూడా అది ఎంతో ఉర్రూతలూగించేటువంటి సినిమా. ఆ రోజుల్లో ప్రతి ఒక్కరం మేమంతా యంగ్గా ఉండి చాలా ఈ సినిమాను దాదాపు 5-10 సార్లు చూసాం. ఈ సినిమా ఈ తీసుకున్నటువంటి మన మురళీధర్ రెడ్డి, అటు రమణ గారు మా మిత్రులు, ఈ సినిమా సక్సెస్ కావాలని శోభ గారు చాలా మంచి మనసుతో మంచి కార్యక్రమాలు చేస్తుంటుంది. ఆమె సినిమాలు కూడా వాళ్ళ పిల్లల్లో కూడా ఎంకరేజ్ చేస్తుంది. ఒక మహిళ అయ్యిండి ఈరోజు చాలా మంది మహిళలు బయటికి రారు. అలాంటి సినిమాల్లో ఒక మహిళ అయ్యిండి ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ ఇట్లాంటి రీ రిలీజ్ సినిమాలు కూడా చాలా సక్సెస్ కావాలి. వీరు తీసినటువంటి ప్రతి సినిమా, ఈ సినిమా మటుకు ఈ ప్రేమికుడి సినిమా మంచి లాభాలు తెచ్చి పెడుతుంది. ఫస్ట్లో రిలీజ్ అయినప్పుడు ఎంత లాభాలు తెచ్చాయో అంతకంటే ఎక్కువ లాభాలు తీసుకొచ్చి మళ్ళీ చాలా సినిమాలు రీ రిలీజ్కు చాలా మంది గోల్డ్ మూవీస్ ఉన్నాయి. అంతకుముందు ఎన్టీఆర్ మూవీస్ కూడా చాలా రీ రిలీజ్ చేశారు. అలాగే ఇంకా మరి కొన్ని సినిమాలు తీసుకొని చిత్ర పరిశ్రమ 10 కాలాలు చల్లగా ఉండాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ పేరు పేరున సెలవు తీసుకుంటున్నాను.
ఈ ప్రేమికుడు సినిమాని పర్చేసింగ్ నేను చేయాలనుకున్నాను ముందు, కానీ శోభా మేడం గారు నాకన్నా పెద్ద రేట్ ఇచ్చి వాళ్ళు పర్చేస్ చేశారు. Very good, really super hit అవుతుందని ఆశిస్తున్నాను. All the best, thank you.
పెద్దలు, గౌరవనీయులు, అతిరథ మహారాజులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి ఇచ్చినటువంటి మీడియా పాత్రికేయులందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ ప్రేమికుడు సినిమాకి నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇందాక సార్ శ్రీనివాస్ గారు చెప్పినట్టు అవినావ సంబంధాలని. ఎందుకంటే ఈ ప్రేమికుడు సినిమా చూసినప్పుడు నాకు 13 ఇయర్స్, అంటే గత 30 సంవత్సరాల క్రితం సినిమా. నేనేం చేశానంటే ఈ సినిమా చూసి ఒకటికి 2 సార్లు ఉదయం షో చూశాను, మళ్ళీ మధ్యాహ్నం 2 సార్లు చూశాను. చూసి అదే స్టైల్లో బట్టలు కావాలని చెప్పి 13 ఇయర్స్ ఏజ్లో నేను వెళ్ళి మంచి షర్టు ప్యాంటు కుట్టించుకున్నా. ఒకరోజు పండగ రోజు చేసుకుంటే మా అమ్మ నాన్న ఇద్దరు చేతులు తన్నులు తిన్నాను అన్నమాట. అది బ్యాగీ ప్యాంటు. ఏంట్రా ఈ ప్యాంట్ ఏంట్రా, ఒకటి మనిషి ఇద్దరులాగా ఉంటారు, ఇలాంటి ప్యాంటు కుట్టించుకున్నా అంటే వాళ్ళ చేతులు చెప్పినా కూడా అర్థమయ్యేవి కాదు. అలానే కాకుండా అప్పుడు నాకు పెద్ద సినిమా పిచ్చి, రూపాయి పెడితే పాటల పుస్తకాలు దొరికాయి. ఆ సాంగ్ బుక్ జేబులో పెట్టుకుని పాటలన్నీ నేర్చుకునేవాడిని అనమాట గత 30 ఇయర్స్ బిఫోర్. దీంట్లో ప్రతి పాట నేను పాడతాను. గుండు మల్లి ఒక్క రూపాయి, నీ కొప్పులోన చేరితే కోటి రూపాయలు, పీసు మిఠాయి 1,00,000 రూపాయలు, నువ్వు కొడుకు ఇస్తే దాని విలువ 1,00,000 రూపాయలు. సారీ, కెమెరా ముందు రావట్లేదు. అలాగే పగలు నిన్ను చూడని కన్నెలకు రాత్రిలో కన్నుగొట్టి ఏం లాభం, 20లు చెయ్యని అల్లరులు 60లు చేస్తే ఏం లాభం. అప్పుడు నాకు అర్థం కాలేదు నిజంగా. 13 సంవత్సరాలు అంటే ఇంకా ఇంకొక 5 సంవత్సరాలు అయితే అర్థమయ్యేదేమో, అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది ఈ సాంగ్స్ అన్ని కూడా. ఇట్లాంటి గొప్ప సినిమా ప్రేమికుడి సినిమా నేను ఈ యొక్క 30 సంవత్సరాల్లో 30 సార్లు చూసుంటాను ఈ సినిమా. నాకు ఎప్పుడు ఇంట్లో నేను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం నాకు ఇప్పుడు మైండ్ పీస్ఫుల్గా సాంగ్స్ అనుకున్నప్పుడు ఈ సినిమా కంపల్సరీ చూస్తుంటాను. ఇలాంటి గొప్ప సినిమా తీసుకున్నామని చెప్పి మురళీధర్ రెడ్డి అన్న, లగడపాటి శ్రీనివాస్ అన్న, శోభారాణి మేడం వీళ్ళు చెప్పినప్పుడు నేను అనుకున్నాను, అన్న మంచి సెలెక్ట్ చేశారన్న, మనం ఎప్పుడు చూసినా ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చూస్తున్నాము, దీన్ని మళ్ళీ 8K క్వాలిటీలో మీరు థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచి ఫుల్ కలెక్షన్ ఉంటాయి అన్న సినిమా, యూత్కి కావాల్సిన సినిమా. 30 సంవత్సరాల నుంచి నేను ఆరాధిస్తున్నా ఈ సినిమాని. 30 ఇయర్స్ నుంచి నేను ఓన్ చేసుకున్నాను. నాలాంటి యువకులు ఎంతో మంది ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ cinema compulsory super duper hit అవుతుందా అని చెప్పేసి ఈ ఫస్ట్ రోజు చెప్పాను మురళీధర్ రెడ్డి అన్న.
100%. ఎందుకంటే ఒక గొప్ప సినిమాలు తీయాలంటే టేస్ట్ ఉండాలి. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం శోభారాణి మేడం గారు కానీ, అలాగే లగడపాటి శ్రీనివాస్ అన్న, వీటన్నిటికీ అందరికీ వెనకుండి ఎన్నో సినిమాలు వెనకుండా నడిపిస్తుంటాడు. ఆయన ఎక్కడ కనపడ్డు వెనకుండా నడిపిస్తుంటాడు. ఇలాంటి సినిమా వాళ్ళందరికీ కూడా నాతో సహా ప్రతి ఒక్కరికి కూడా ప్రసన్న గారు సారు ఆయన ఆఫీస్కి వెళ్తే ఫిల్మ్ ఛాంబర్లో ఎప్పుడు 10 మందికి పంచాయతీలు చేస్తానే ఉంటాడు. చిన్న చిన్న పెద్ద పెద్ద అందరూ హెల్ప్ చేస్తూనే ఉంటాడు. నాకు కూడా చిన్న విషయాల్లో, పెద్ద విషయం, నా వ్యాపార విషయాల్లో అన్ని రంగాల్లో నాకు తోడు నుండి ప్రసన్న గారు ఈ సినిమాకి ఆయన ఆశీస్సులు ఇస్తున్నారు. అలాగే ముప్పలనేని శివ గారు గొప్ప దర్శకులు. ఆయన 19 సినిమాలు తీశాడు. ఆ రోజు ఘరానా అల్లుడితో మొదలు పెట్టుకుంటే మన శ్రీశ్రీ వరకు కూడా 19 సినిమాలు. ఒక రాజా ఏంటి, ఓ సంక్రాంతి ఏంటి, ఓ తాజ్ మహల్ ఏంటి, ఓ పెద్ద హిట్. అలాంటి మంచి మనసు ఉన్నటువంటి డైరెక్టర్ గారు ఈ సినిమాకి ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చారు. అలాగే రామ సత్యనారాయణ గారు 100 సినిమాలు డైరెక్షన్ చేశాడు. అలాగే శ్రీనివాస్ గారు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, చంద్రశేఖర్ యాదవ్ గారు కానీ, శివనాగ్ గారు కానీ, బాపిరాజు గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాకి అందరు బ్లెస్సింగ్ ఇవ్వడానికి వచ్చారు. మిగతా పేర్లు నాకు తెలియకపోతే క్షమించాలి. ఇలాంటి గొప్ప సినిమాని మనందరం కూడా మళ్ళీ త్వరలో 8K క్వాలిటీలో థియేటర్లో చూసి కాసుల వర్షం కురిపించి మా మురళీధర్ రెడ్డి అన్నకి, అలాగే ప్రొడ్యూసర్ రమణ గారికి మంచి లాభాలు రావాలని, అప్పట్లో 3 కోట్లు పెట్టి ఈ సినిమా తీస్తే అప్పట్లోనే 30 కోట్లు కలెక్ట్ చేసిన గొప్ప సినిమా ఇది. ఇలాంటి సినిమా మళ్ళీ డబుల్ కలెక్షన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున thank you very much. Love you all.
Premikudu re release press మీట్కి వచ్చిన వేదికపై ఉన్న సినీ ప్రముఖులకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, స్నేహితులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. యాక్చువల్గా ఈ ఫంక్షన్కి రావడానికి కారణం మురళీధర్ రెడ్డి నాకు చిన్నప్పటి నుంచి ఇంజనీరింగ్ నుంచి క్లాస్మేట్. మేము ఏజ్ ఆఫ్ 17 ఇయర్స్ నుంచి కలిసి బెంగళూరులో ఇంజనీరింగ్ చదువుకుంటే వాళ్ళం. తర్వాత గత ఒక 3 సంవత్సరాల క్రితం మురళీధర్ రెడ్డికి మేము చిన్నప్పటి నుంచి కర్నూలులో సిమెంట్ షాపు, హార్డ్వేర్ షాపులు ఉండేవాళ్ళం బ్రదర్స్కి ఫ్యామిలీ. సో ఒక 3 సంవత్సరాల క్రితం ఏంట్రా అంటే సినిమా షూటింగ్లో ఉన్నా అన్నాడు. ఇందిరా సినిమాలు ఏందిరా మనకి అన్న. తర్వాత ఒక సంవత్సరం క్రితం లగడపాటి సీను నాకు పరిచయం చేశాడు. ఈ సినిమాలు ఇవన్నీ ఎట్లా రా మనకు కొత్త కదా అంటే, అప్పుడు మా మేడం గారు ఉన్నారని చెప్పేసి శోభారాణి ఆఫీస్కి తీసుకెళ్లారు. ఒకరోజు వెళ్తే మేడం గారిని చూసే, she is very hard working lady. చూసిన తర్వాత ఈ ప్రేమికుడు రీ రిలీజ్కి సినిమా తీసుకున్నామని 1 వీక్ క్రితం చెప్పి, ఇది ఒక మంచి సినిమా, మేము చదువుకుంటున్నప్పుడు చాలా బాగా ఆడిన సినిమా ఇది. ఈ సినిమాలో మురళీధర్ రెడ్డి గారు, మేడము వీళ్ళందరూ మంచి లాభాలు వచ్చి ఇంకా ఎన్నో సినిమాలు చేసి అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రెస్ మీడియాకి నమస్కారం.
ముక్కోటి దేవతలు స్టేజ్ మీద కూర్చున్నట్టు ఉంది ఈరోజైతే. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కావాలంటారు కదా, ముక్కోటి దేవతల ఆశీర్వాదం శోభా మేడం గారికి, అట్లాగే ప్రొడ్యూసర్ రమణ గారికి, మురళీధర్ రెడ్డి గారికి డెఫినెట్గా ఉంటాయి. ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది. ఇందాక మా తుమ్మలపల్లి రామచంద్ర గారితో కూడా అన్నాను నేను, ఈ సినిమా రేపు రిలీజ్ చేస్తే మామూలు సినిమా అవ్వదు, 30 కోట్లు ఈజీగా వస్తాయని చెప్పేసి అన్నాను సార్. ఆ సాంగ్ చూసినప్పుడు తప్పకుండా 100% అది పెద్ద హిట్ అవుతుందండి. అయితే అంటే ఈ ముక్కోటి దేవతలు వచ్చి బ్రహ్మ విష్ణు శివుడు ముగ్గురు ఉన్నారండి. బ్రహ్మ విష్ణు వచ్చారు, శివుడు రాలేదండి. అంటే దామోదర ప్రసాద్ గారు. బ్రహ్మ వచ్చి ప్రసన్న కుమార్ గారు, శివుడు వచ్చి మా తుమ్మల ప్రసాద్ గారు, విష్ణు రాలేదు కండి. ఆయన వస్తారు అనుకున్నాను. Thank you. అట్లాగే మా తమ్ముడు రఘుపాటి శ్రీను నాకు 30 సంవత్సరాలుగా బాగా ఇది గుంటూరులోనే ఆయన నా ఇన్స్పిరేషన్తోనే సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు, మంచి ప్రొడ్యూసర్ అయ్యాడు. నీకు సక్సెస్ కొట్టాలని కోరుకుంటున్నాను శ్రీను. అట్లాగే మా అన్నయ్య ముప్పలనేని శివ గారు, ఆయన రావటం అసలు చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం కూడా మన కృష్ణ గారు దీనికి సాక్షి పిలిచారు, అన్నయ్యను నన్ను ఇద్దరిని పిలిచారు. ఎందుకంటే నేను అప్పట్లో కృష్ణ గారితో ఈ తరం నెహ్రూ సినిమా చేసినప్పుడు అది గుర్తుపెట్టుకుని వాళ్ళు కూడా సాక్షి కూడా పిలిచారు కృష్ణ గారు ఆయన పరమపదించినప్పుడు. అట్లాగే ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రమణ గారిని చూశారు ఇందాక, అంటే మేడం గారు అబ్బాయిని, చాలా బాగున్నాడండి ఆయన, మంచి మాస్ హీరో లాగా ఉన్నాడు. నేను అదే చెప్పాను, మాస్లో మంచి రేంజ్కి వెళ్ళిపోతావు.